హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా? అయితే మనం లాస్ట్ క్లాస్లో అలంకారాలు అనేవి స్టార్ట్ చేసుకున్నాం కదా. మనం ఫస్ట్ రెండు అలంకారాలు అంటే ఏకతాళము, రూపకతాళం అలంకారాలు నేర్చుకున్నాము. ఇవాల్టి క్లాస్లో మనము నెక్స్ట్ వచ్చేటటువంటి మఠ్యతాళ అలంకారాన్ని మనం నేర్చుకోబోతున్నాము. సో దీనికి సంబంధించిన నోట్స్ అనేది ప్రతి వీడియో లాగానే వీడియో ఎండింగ్కి మీకు నేను ఇస్తాను. దాన్ని తప్పకుండా నోట్ చేసుకోండి, అలాగే ప్రాక్టీస్ చేయండి. మఠ్యతాళ అలంకారం స్టార్ట్ చేద్దామా?
సరి గరి సరి సరి గ మ రి గ మ గ రి గ రి గ మ ప గ మ ప మ గ మ గ మ ప ద మా ప ద ప మా ప మా ప ద ని ప ద ని ద ప ద ప ద ని స సా ని ద ని సా ని సా ని ద ప ని ద ప ద ని ద ని ద ప మ ద ప మ ప ద ప ద ప మ గ ప మ గ మ ప మ ప మ గ రి మ గ రి గ మ గ మ గ రి స.
సో మఠ్యతాళ అలంకారం అనేది నేర్చుకున్నారు కదా. నేను లాస్ట్ క్లాస్లో చెప్పిన ఏకతాళము, రూపకతాళం అలంకారాలు, అలాగే ఈ క్లాస్లో చెప్పిన మఠ్యతాళ అలంకారము, ఈ మూడు కూడా నెక్స్ట్ క్లాస్ కల్లా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసి ఉండండి. సో మన నెక్స్ట్ క్లాస్లో దీని తర్వాత వచ్చే అలంకారం అనేది నేర్చుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Gayathri's Tunes and Tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.